నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. పాఠశాలల క్రీడా సమైక్య మెదక్ ఉమ్మడి జిల్లా స్థాయి సైక్లింగ్ ఎంపిక పోటీలు ఈ నెల 24వ తేదీన సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని అంతకపేటలో నిర్వహించనున్నట్లు ఎస్జీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా విద్యాధికారి ఈ శ్రీనివాస్ రెడ్డి, సౌందర్య సోమవారం రోజున మీడియాతో తెలిపారు. పోటీలు అండర్ 14, 17 బాలబాలికల విభాగంలో పోటీలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఇందులో ప్రతిభ కనబరిచిన వారిని ఈ నెల 27న రంగారెడ్డి జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి సైక్లింగ్ ఎంపిక పోటీలకు పంపనున్నట్లు వారు తెలిపారు. పోటీలలో పాల్గొనాలనే క్రీడాకారులు సొంత సైకిల్స్, హెల్మెట్స్తో జనన ధృవీకరణ పత్రాలు వెంట తీసుకొని రావాల్సిందిగా కోరారు. పోటీలలో పాల్గొనాలనే ఆసక్తి గల ఔత్సాహిక క్రీడాకారులు తమ పేర్లను అక్కన్నపేట ఎస్జీఎఫ్ కార్యదర్శి జంగపల్లి వెంకట నరసయ్యకు అందజేయాల్సిందిగా వారు పేర్కొన్నారు. పోటీలలో పాల్గొనే క్రీడాకారులకు భోజన వసతి సౌకర్యం లేదని తెలిపారు. మరిన్ని వివరాలకు సెల్ నెంబర్ 9441925763, 8522821102లో సంప్రదించాల్సిందిగా సౌందర్య కోరారు.
శుభవార్త. అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామ శివారైనటువంటి మర్రికుంట కట్ట వద్ద జిల్లా స్థాయి సైక్లింగ్ ఎంపిక పోటీలను నిర్వహిస్తున్నాము. ఇది తెలుపడం చాలా సంతోషిస్తూ, పాఠశాల క్రీడా సమాఖ్యలో భాగంగా అండర్ 14, అండర్ 17 బాలబాలికల విభాగంలో ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలలో పాల్గొని ప్రతిభ కనబరిచిన వారిని అనంతరం రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. మరి ఈ ప్రాంతంలో అనేక మంది జాతీయ సైక్లిస్టులు ఉన్నందున మరి ఈ ప్రాంతం సైక్లింగ్ క్రీడా రంగంలో మరి వాయువేగంతో ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని పోటీలు నిర్వహించి మరికొంతమంది ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులను వెలుగులోకి తీయాలనే సదుద్దేశంతోనే మనం ప్రతి సంవత్సరం ఈ పోటీల నిర్వహణ చేపడుతూ ఉన్నాం. మరి జిల్లా పాఠశాల క్రీడా సమాఖ్య వారు కూడా ప్రతి సంవత్సరం మనం ఈ ప్రాంతం నుంచే ఎంపికలు చేపట్టి ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులను పంపడం జరుగుతుంది. రేపు నిర్వహించబోయే సైకిల్ ఎంపిక పోటీలకు జిల్లా నలుమూలల నుండి సుమారు 100 మందికి పైగా క్రీడాకారులు హాజరు కానున్నారు. మరి క్రీడాకారులకి ఉదయమే 9 గంటలకు మరి మర్రికుంట కట్ట వద్ద మాకు రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ, వారి వెంట ఖచ్చితంగా జనన ధృవీకరణ పత్రం, సొంత సైకిళ్ళు, హెల్మెట్లతో వాళ్ళు రావాల్సిందిగా వాళ్ళకి విజ్ఞప్తి. వారికి పోటీలలో పాల్గొనే వారికి భోజన వసతి సౌకర్యం లేదు. ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులను ఎంపిక చేసి తదనంతరం రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి సంబంధిత పాఠశాలల యాజమాన్యాలు కానీ, వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు కానీ, క్రీడాకారులు కానీ గమనించి రేపు ఉదయం 9 గంటలకు జరగబోయే సెలక్షన్స్కు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి. ఇది జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకే పాఠశాల క్రీడా సమాఖ్య సౌందర్య కార్యదర్శి వారిరువురు ఈ పోటీలకు ప్రారంభ కార్యక్రమానికి రానున్నారు. వారితో పాటుగా స్థానిక నేతలు మరి వారిని కూడా ఆహ్వానించనున్నామని విషయం తెలుపుతూ ఉన్నాం. నా పేరు జంగపల్లి వెంకట నరసయ్య. నేను వ్యాయామ విద్యా ఉపాధ్యాయుని, అక్కన్నపేట మండల హెచ్ఎఫ్ కార్యదర్శి, ఎంఎస్డిఓ మరియు అదేవిధంగా సైక్లింగ్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని.